హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. పొద్దు పొద్దున్నే ఉదయాన్నే చూడండి, అలలు చూడండి ఒకసారి ఎట్లాగుందో. పుకెటే కదా?
పుకెట్.
చెప్పు.
పుకెట్ నుంచి రూమ్ ఖాళీ చేస్తాం, బ్యాంకాక్ వెళ్తున్నాం.
ఫ్లైట్ ఉంది 9.
ఫ్లైట్ ఉంది 9ంటికి.
హాయ్ అండి, మాకు 9ంటికి ఫ్లైట్ ఉంది. ఇక్కడ బుక్ చేసుకొని వెళ్ళాలి. ఏదన్నా టైం అవుతుందని తొందరగా రెడీ అవుతాం. మళ్ళీ అక్కడికి వెళ్ళాక మళ్ళీ వీడియోలు.
చూడాలి.
వీడియోలు.
చూసి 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 చూసి.
పుకెట్ చెప్పావా? పుకెట్ నుంచి వెళ్తాం.
చెప్పాను.
బాగుంది లొకేషన్. తాళం కూడా తీసుకొని రండి. ఇంకా అట్నే ఉండు.
పాస్పోర్ట్ దీంట్లో పెట్టావా?
పెట్టా.
దీంట్లో పెట్టావా? బ్యాగ్లో పెట్టా.
అట్రా తీస్తున్నా నువ్వా? ఆ వెయిట్ చేస్తున్నా, ఎంతసేపు చేయాలి? కూర్చో కూర్చో, డబ్బులు కట్టా, కూర్చో. బాగానే బాగుంటుంది, కూర్చో నాన్న. ఆ చైర్ అంట కూర్చో. నువ్వు కాదు నాన్న. చెప్పులుది చెప్పులుది చెప్పులుది. చేతులు చూడు, అమ్మలా పెట్టుకో.
ఇయ్యేనా చేసేది?
ఏడనే ఇయ్యగా మరి ఏడ చూసినా ఇయ్యగా చూడు, ఏడు వేసుంటాయి కదా రేట్లు. ఎంత ఉంది?
ఇది ఎంత అనుకున్నావు? 450.
పిజ్జానా?
కాదు, బ్రెడ్.
వద్దులే. ఇది?
అది 550, ఎంత? 500 పైన.
ఇది
200, 200 పైన.
ఇది
135 బాట్, 135 బాట్లు.
అంటే మన దాంట్లో 300. వామ్మో, ఇప్పుడు ఏది ఎక్కువ ఉంది వీటిల్లో? ఏ తక్కువ ఉంది వీటిల్లో రేటు?
ఇవన్నీ ఒక రేట్లే, ఒకటే రేటు. 135, 135, 135, అన్నీ ఒకటే. ఉంటావా?
ఇంకా తక్కువ లేవుగా మరి, ఏం తీసుకున్నా కూడా అన్ని రేట్లేగా.
అన్నీ ఉన్నాయి.
చూడు మామ ఎంత రేటు ఉన్నాయి అసలు.
ఖాళీ కడుపు ఎక్కామనుకో, ఖాళీ కడుపు ఎక్కామనుకో కడుపు తిప్పుతా ఉంటుంది.
ఆ? కడుపు తిప్పుతుంది.
ఫ్రూట్స్ తీసుకోండి లేకపోతే.
ఏం ఫ్రూట్స్ వద్దు, ఫ్రూట్స్ అయినంత రేటే ఉన్నాయి ఫ్రూట్స్ అంత.
బొప్పాస్కాయ. మరి అది తినే బదులు ఫ్రూట్స్ తింటే బెస్ట్గా.
ఇక్కడ మళ్ళీ వద్దు.
అయినా తీసుకున్నా.
ఫ్రూట్స్ అంటే అవి రేటే ఉన్నాయి.
ఏడ కూడా ఉన్నాయి బ్రెడ్లు.
ఏడ చూద్దాం, ఏడ చూడు. ఏడ కూడా అంతేనా?
ఇదేంటిది భలేగా బ్రెడ్ ఇది కూడా.
చూడు అది రేటు చూడు అక్కడ. ఇగో ఇక్కడ వేసాడు 100 బాతులు అంట.
ఇది చాక్లెట్, ఇది 100 బాత్.
అది
నువ్వు ఇలా
ఇది ఎక్కడుంది చూడు, ఇది ఎంత అడుగు అడుగు రేటు. ఇది కూడా అంతే కదా?
90, 90 బాత్, 200.
ఇది 200.
Excuse me,
ఇది ఎక్కువ. ఇది అక్కడ ఆ బ్రెడ్ కూడా.
excuse me, how much is this? This one how much? Okay, పట్టుకో.
మళ్ళీ దాన్ని వేడి చేసి ఇస్తారా?
వీడియో
ఆహా.
మనం పెద్ద నోట్ ఇచ్చినా చిల్లర ఇస్తారు.
చిల్లర.
ఇప్పుడు ఎంత అనుకున్నా 2000 పైన నోట్ అది మన డబ్బులు.
ఇప్పుడు ఇది ఎంత పడ్డది అది బ్రెడ్? ఈ బ్రెడ్ ఎంత పడ్డది?
ఇదా 220 పడ్డది.
వామ్మో, తినలేరు, పస్తులు ఉంటారు పుకెట్.
అన్ని రేట్ ఎక్కువే. అదే కొంచెం అదే రేట్ తక్కువ.
అదే మరి పుకెట్లో తినలేరు, బ్యాంకాక్లో తినలేరు.
ఎయిర్పోర్ట్లో అసలు తినలేము, ఎయిర్పోర్ట్లో పెంచుంటారు రేట్ ఎక్కువ.
పట్టుకో, నెల పట్టుకో పట్టుకో.
లేగట్లేదు.
ఈ చాకులతో ఎట్లా కట్ అయింది?
రా.
రెక్కల దగ్గర వచ్చింది మళ్ళా.
అవును, సేమ్ అదే అదే చూస్తాను రెక్కలు.
నిన్న కూడా అంతే.
ఆ, రెక్కల దగ్గర వచ్చింది కరెక్ట్గా. అదంతా సముద్రమేగా.
చేయి కింద పెట్టుకో.
ఏడ చేయి కనపడట్లేదుగా. అంత సముద్రమే ఇదంతా.
ఆ గీత, గీత కనపడదు.
ఆ, ఆ. చూడు ఎంత బాగుంది. ఆ? అసలు ఇట్లా ఉందిలే.
సముద్రం కూడా
ఆ, కనపడట్లేదు, పైకి వచ్చింది చాలా. మబ్బు కాడికి వచ్చినట్టు.
కనపడేది మేఘాలు.
కింద పెట్టు.
ไม่ใช้แล้ว บริเวณที่นั่ง และในกระเป๋าเก้าอี้ด้านหน้าที่นั่งของท่าน ขอบคุณค่ะ Dear guests, to maintain the cleanliness of the cabin, we ask that you assist us to dispose of any items to be cleared from the seat pockets and around your seating area. Thank you.
లేపలే, దిగుతుంది. ఆ? ఆ. దిగింది.
లాస్ట్ కనపడుతుంది ఎత్తుగా చెట్లు ఈ బిల్డింగ్ పెద్ద పెద్ద ఎత్తుగా. ఇక్కడ ఉంటుంది విమానాశ్రయం మామూలుగా.
దిగుతుంది.
ఎయిర్పోర్ట్ పెద్దది, క్లాస్గా నీట్గా ఉంది. ప్రపంచంలోనే పెద్ద ఎయిర్పోర్ట్.
అటు చూడు.
ల్యాండ్ అయ్యాం బ్యాంకాక్కి.
Please check your seat pockets. Get everything out.
Thai Airways International Board at gate C8. Thank you.
ప్రపంచంలోనే పెద్దది. ఇదిగో.
ఆ? వస్తుందా? ఒకసారి తిప్పు. నేను తిప్పుతా ఉండు. ఇదంతా ఎవరి కోసం? ఫ్లైట్లో వాళ్ళ? అది ఫ్లైట్లో వాళ్ళ? ఫ్లైట్లో వాళ్ళ?
ఫ్లైట్లో వచ్చినారు.
దా.
అది
బస్ బస్. పడట్లేదా? నీ మొహం పడుతుందా? తిప్పు ఇంకా రౌండ్ తిప్పు, రౌండ్.
చాలా తక్కువకి వచ్చింది. బస్ ఎక్కినా ఎంతకన్నా ఎక్కువ అయితే.
ఎంత ఎంత ఎంత?
రేపు మనం వెళ్ళేది ఇదే.
పడలేదు. అసలు చూడనే చూడలేదు వీడియో.
ఎవరు?
ఇప్పుడు మనం చెప్పిన.
651 రూపాయలు అవుతుంది.
లోపల వీడియో మరి ఏమంటారు అని భయమైంది నాకు లోపల తీయాలంటే.
తీయొచ్చు లోపల, కాకపోతే మనుషులు ఉంటారు కొంతమంది.
ఏమో.
ఎట్టుంటారంటే మమ్మల్ని ఏం చేస్తారు అన్నట్టు ఉంటారు కొంతమంది, ఏం పట్టించుకోరు.
అదే అసలు తీయ పెద్దగా ఉంది కానీ ఏమో మళ్ళీ ఇక్కడ ఇరకపోయి ఇక్కడ ఇరకపోయి ఇరికితే మళ్ళీ అదొక బాధ అని.
ఎక్కబోలే, అట్టే ఉండదులే.
ఉండదు లోపలంతా.
ఎందుకు అదొక డిస్కషన్ ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు. ఎరకపోవటాలు ఏమి ఉండవులే. మా అయితే మా అయితే డిలీట్ మా అయితే డిలీట్ చేయమంటారు అంత, అంత మించి ఏమి ఉండదు.
తీద్దామని లోపల బాగుంది, అయినా కొంచెం కొంచెం తీసా.
ప్రపంచంలోనే పెద్ద
బ్యాంకాక్ చూడు ఇటు. రోడ్లు కూడా ఎక్కడెక్కడ, కానీ పెద్ద ఊరు ఇది కదా, చాలా పెద్ద ఊరు.
దేశం.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇండియా అలాగే పెద్ద దేశం.
ఇట్లా బుక్ చేసుకోకపోతే ఇట్లా విడిగా అయితే చాలా కష్టమే కదా, మామూలు కష్టం కాదు,
బుక్ చేసుకోకపోతే అవును.
చాలా కష్టం అయితే. క్యాబ్ అయితే వచ్చింది, మనం బుక్ చేసుకున్న క్యాబ్.
అది కాక ఇంకా తీసేది చాలా ఉంది. అటు పోతే బ్యాంక్ అక్కడికి పోతే, రూమ్ కాడికి పోతే.
ఎట్లా అమ్మ కూడా చాలా చిన్నగా మాట్లాడుతుంది, అర్థం కావట్లా, వినపట్ల. దగ్గరికి వెళ్ళి మాట్లాడుతుంది.
మళ్ళీ ఇక్కడ వాళ్ళు అంతంతే మాట్లాడుతున్నారు చిన్నగా.
వాళ్ళు చిన్నగా మాట్లాడుతుంది అంటే పక్కన వాళ్ళకి డిస్టర్బెన్స్ అవ్వకుండా. మన వాళ్ళు ఇప్పుడు మన దగ్గర పోతున్నాం అనుకో, వెనక వాళ్ళు తెగ వాగుతూ ఉంటారు.
అవును, తెగ బాగా అవుతుంది.
గట్టిగా మాట్లాడితే ముందు వాళ్ళకి డిస్టర్బెన్స్గా ఉంటుంది. అది మన వాళ్ళకి తెలియదు, కామన్ సెన్స్ ఉండదు, ఇంకిత జ్ఞానం ఉండదు.
పాపం
ఇక్కడ అట్లా కాదు.
ముందమ్మా ఇది అది పడ్డది, సెల్లు పడ్డది. ఆ సెల్లు తీసుకొని అంటే పాపం ఆమెకు అందట్లేదు ఎంతకి. ఇంకా నేను తీసాను, నేను తీసిస్తే thank you అంటారు. సరే చూసాలే. వాళ్ళు మనల్ని అడిగినప్పుడు మనం కూడా అడగాలి. మన అందరు భలేగా అడుగుతారు, గుచ్చి గుచ్చి అడుగుతారు.
ఆమె కూడా అడిగి ఆమె ఏదో చెప్పింది, నాకు అర్థం కాలేదు. మనకు ట్రైన్ చూడు, వాళ్ళు అడిగితే బాగోదని అవపడట్లేదు.
ఏది
ఫోన్లో చూస్తే ఎట్లా అవపడుతుంది? చూసావా?
చూడలేదు.
ట్రైన్ చూడలేదా?
అదే ట్రైన్ వెళ్తుంది కదా,
పైన పోయే ఇందులో పడిద్దిలే ఎట్లయితే. పైన పోయే ట్రైనా?
ఇదిగో పక్కన
ఇక్కడే నీ పక్కన ఉంది రైలు పట్టాలే.
అవునా? అయితే ఇందులో పడిద్దిలే.
కింద రైలు, పైన రైలు.
నువ్వు పెద్దగా మాట్లాడని నీకు చూస్తుంటా.
చిన్న మాట్లాడడం నేర్చుకున్నానా? ఇక్కడ పెద్ద మాట్లాడబాక. ఇలాగే
ఈ పైన బ్రిడ్జి ట్రైన్దా? మెట్రో.
మెట్రో మెట్రో ఇక్కడ మెట్రో అంటారు, BTS అంటారు, BTS station.
REDD.
అది కూడా తెస్తే
ఏం బిల్డింగులు రా
దేనికన్నా పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉంటాయి.
అసలు, తల పైకి ఎత్తి చూడాల్సి వస్తుంది బిల్డింగ్.
బిల్డింగ్ అది.
ఇక్కడేం సిగ్నల్ పడ్డదా? వామ్మో, మెడకాయ పైకి ఎత్తినా కానీ రావట్లేదు అది.
అవునా?
అసలు బిల్డింగ్ చూడు ఎంత ఉందో.
రా, ఇగో ఈయన రాజు.
7 అడుగడుగు ఉంటుందంట.
అదా? ఆహా, ఆయన రాజు అనలే. ఆయన ఇక్కడ కూడా ఆ రాజేనా?
మొత్తానికి.
ఆహా.
దేశం మొత్తానికి.
ఇది బ్యాంకాక్?
దేశం మొత్తానికి అన్న.
అంటే థాయిలాండ్.
ఇక్కడ కూడా హార్న్ కొట్టరు. మన కాడ ఇప్పటికి ఎన్ని హార్న్ వినపడాయో.
ఏసీ పెట్టుకుంటే బాగా పెట్టాడు ఆడ ఏసీకి. అది స్టాండ్ అయ్యి లేవుగా, రౌండ్ కట్టారు చూడు ఏసీ పెట్టుకోవటానికి. తీసా, తీస్తున్నా.
కింద నుంచి ఇట్లా పైకి ఇట్లా ప్రదేశం కావాలి.
బస్సు చూడు, పాతకాలంలో ఉన్నట్టుంది బస్సులు చూసావా?
అవును, అవును, చాలా పాతకాలంగా ఉన్నాయి.
బస్సు చూడలేదా?
బస్సు చూడు. ఇదిగో ఉంది.
ఆ బస్సు చూడు, పాతకాలంలో బస్సు ఉన్నట్టుంది.
ఏది? పోయిందా?
అది కాదు. హెల్మెట్ తడవకుండా.
రైట్. ఉంటుంది అయితే.
మెయిన్ సిటీ దేశం.
ఇది మసీదు.
దేశం. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యింది. డబ్బు గల దేశం.
చేత్తో పట్టుకునే కంటే ఇదే నయం, బాగుంది. తీస్తా లేరా?
బయట తీస్తారు.
హోటల్ దగ్గరికి. Hotel, hotel. Hotel దగ్గరికి వచ్చి ఉన్నాం. దా.
కాఫీ షాప్ ఇది. Coffee shop.
అదే నువ్వు నిన్న బాటిల్లో తెచ్చావు చూడు, సేమ్ అట్ట వస్తుంది.
అది కాదు.
ఇదా ఖచ్చితంగా కాఫీ.
కానీ
నేనంటామన్నది.
ఇది ఫస్ట్ ఫ్లోర్ అని అడిగా.
బాత్రూమ్ కన్నా దీనికి ఎంత రెంట్? రెంట్
ముగ్గురు కలిపి 6,000 ఏమో పడ్డది.
2 రోజులకా?
చాలా తక్కువ.
అక్కడలాగానే కదా సేమ్.
అక్కడ కన్నా తక్కువ ఈడ.
ఇక్కడ ఎంత? 6,000?
అక్కడైతే 7,000 దాకా పడుతుంది.
వామ్మో, ఏంది తక్కువ, 10,000.
ఎంత మంచిగా వచ్చింది.
నేను కావాలంటే వేడి చేసుకోవచ్చు కూడా.
Water bottle.
TV పెట్టు, ఏమవుతుంది చూద్దాం.
కప్పులు.
ఇక్కడ టీవీ.
దాంట్లో ఏమైనా ఉంటాయా చూడు. వాటరా ఇది?
ఇది వేడి చేసుకునేది మా కెటిల్.
ఆహా. కాఫీ ఉండదు కదా. ఇదేంటిదిరా? కాఫీ పొడి నీళ్ళలో కలుపుకొని తాగేటట్టు.
కాఫీ పొడి.
వేడి నీళ్ళు కదా, అదేనా?
వేడి నీళ్ళు, అవును.
అక్కడ కూడా ఉందట్టుంది రూమ్లో, అట్లయితే మనకు తెలీదు.
నేను చెప్పింది.
ఆ? అదే వేడి నీళ్ళల్లో ఇది వేసుకొని కాఫీ లాగా తాగుతున్నట్టుంది. ఇన్ని రోజుల నుంచి మనకు
ఎంత తాయి భాష వాళ్ళ భాషలో ఏం అర్థం కావట్లా.
టీ అవును, బాటిల్, వాటర్ బాటిల్, ఫ్లవర్ ఉంది. వాషింగ్ మిషన్ రా, ఫ్రిడ్జ్ ఇది?
ఏది?
ఇగోదు చూడు.
ఫ్రిడ్జ్. వాషింగ్ మిషన్ రూమ్ లో పెట్టరు ఎవరు, రూమ్ బయట పెడతారు.
చిన్నదిగా అందుకని.
ఉన్నదైనా కానీ వాషింగ్ మిషన్ రూమ్ లో పెట్టరు అసలు.
చూద్దాం ఒకసారి.
ఫ్రిడ్జ్.
ఫ్రిడ్జేనా? చూడు ఒకసారి డోర్ ఓపెన్ చేసి.
ఆ లగేజ్ తీసి ఫస్ట్. లగేజ్.
అది ఆపలేదురా. అక్కడ ఉండు. స్టాండా కొంచెం ఇది వాషింగ్ మిషన్, ఫ్రిడ్జ్ స్విచ్ కూడా వేయలే. ఓ బాటిల్లో ఎన్ని పెట్టుకోవచ్చు. చిన్నది ఒకటి ఇచ్చాడు చూడు, ఇది పెట్టుకోవటానికి ఇచ్చాడు బాగానే. చాలు ఒక రోజు 2 రోజుల కోసం. ఏముందాడ రూమ్ అంత ఇదే. ఈ కాఫీ పొడి, మరి కాఫీ కలుపుకుంటారో ఏమో తెలియదు, మాత్రం ఇచ్చాడు. ఇవి అయితే 4 ఉన్నాయి, కప్పులు ఉన్నాయి. వేడి చేసుకుని ఏమన్నా వేడి చేసుకోవటానికి ఇది ఉంది, ఏమంటారా?
కెటిల్.
కిటిల్.
కెటిల్.
కెటిల్, కెటిల్ ఇదైతే ఇచ్చాడు బ్రో. వేడి వాటర్ బాటిల్ వాళ్ళే ఉంచి 3 బాటిల్ పెట్టారు. అంతే టేబుల్ కూర్చొని తినటానికి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము పుకెట్ నుంచి బ్యాంకాక్ అయితే వచ్చాము. మామూలుగా వేరే వ్యాన్ అవన్నీ బుక్ చేసుకుంటే 1800 గంటలంట. అందుకని ఫ్లైట్లో వచ్చాము. కొంచెం ఫ్లైట్ అయితే 2 గంటలన్నర పట్టింది. ఇంకా లాస్ట్కి రూమ్ అయితే బుక్ చేసుకున్నాము, అక్కడికి వచ్చాము. రూమ్ రెంట్ వచ్చేసి 3500 ఒకరోజు, 2 డేస్ ఉంటాం ఇక్కడ. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేరు, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ మేము ముందుకు వస్తాను. Guntur kalavathi, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. బోరు కొట్టింది అనుకోకుండా ఏమనుకోకండి. బాయ్ అండి, మరిన్ని వీడియోస్ మీ ముందుకు వస్తాను. Guntur kalavathi.